హలో అండి, welcome to Maguva channel the world. అందరూ యూట్యూబ్లో ఎక్కడ చూస్తున్నా సరే ఆమ్లా candys, ఆమ్లా candys. కానీ అందరూ చూపించేది అంత హెల్తీగా అయితే అనిపించలేదు. నేను ఆయుర్వేదిక్ secretతో ఆ రెసిపీ అయితే చేసి చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. సో దానికోసం వచ్చేసరికి నేను ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నానండి. ఈ ఉసిరికాయల్ని తీసుకొని కడిగి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఒక హాఫ్ డే పెట్టేశాను. తర్వాత బయటికి తీసి వాటిని మంచిగా అయితే తుడుస్తున్నాను. తర్వాత మీకు కరెక్ట్గా కొలత అయితే కావాలి కదా, అందుకని నేను మీకోసం మెజర్మెంట్తో అయితే చూపిస్తున్నాను. ఖచ్చితంగా ఇవి హాఫ్ కేజీ అయితే ఉన్నాయండి. ఎందుకంటే మనం తీసుకునేవి కొలతతో ఉంటేనే మనకి కరెక్ట్గా టేస్ట్ కానీ అన్నీ మంచిగా వస్తాయండి. దానికోసమే చూస్తున్నారు కదా, నాకైతే ఖచ్చితంగా ఖచ్చితంగా హాఫ్ కేజీ అయితే వచ్చింది. మీకు కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటిని అయితే మనం స్టీమ్ చేసుకోవాలండి. దానికోసం నేను గిన్నెలో ఒక వాటర్ పెట్టి దానిపైన జల్లెడ గిన్నె పెట్టాను. దీంట్లో మంచిగా ఈ ఉసిరికాయలన్నీ అమర్చేసేసి దాని మీద మూత పెట్టి ఒక 10 to 15 minutes వాటిని మంచిగా స్టీమ్ చేశాను. ఈలోపు మనం వాటికి కావాల్సిన ఆయుర్వేదిక్ secret ఏంటో నేను మీకు చెప్తాను. సొంటండి, ఇది మీ అందరికీ తెలిసిందే. సొంటి ఎంతో మనకి వాతం చేసినా సరే జలుబుకి కానీ దగ్గుకి కానీ చాలా యూజ్ అవుతుంది. సో అది వాడుతున్నాను నేను. ఈ సొంటి కొమ్ముని కొంచెం కచ్చాబిచ్చాగా దంచుకోవాలి. తర్వాత మిక్సీలో వేసి ఫైన్ పౌడర్ లాగా వచ్చేస్తుంది కదండి. నిజంగా ఇది చాలా చాలా హెల్త్కి అయితే మంచిది. సో నాకు ఈ విధంగా పౌడర్ అయితే చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత అండి పటిక అందరికీ తెలిసింది కదండి. ఆయుర్వేదంలో ఎలాంటి పంచదార బెల్లం వాడరు, తేనె పటిక మాత్రమే వాడతారు. సో పిల్లలకైనా పెద్దలకైనా మంచిగా ఇలా జలుబు ఉన్న వాళ్ళు కానీ షుగర్ పేషెంట్స్కైనా సరే ఎలాంటి టెన్షన్స్ లేకుండా దీన్ని మంచిగా తీసుకోవచ్చు. సో నేనైతే ఈ పటికను కూడా కొంచెం కచ్చబిచ్చాగా దంచుకొని ఇలా ఫైన్ పౌడర్ లాగా అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. మన ఆమ్లాలు అయితే మంచిగా స్టీమ్ అయిపోయినాయి. సో మూత తీసేసి చూసారు కదా, మనం పక్కన పెట్టుకుందాం. వీటిని ఒక టవల్ అయితే అండి, టవల్ కానీ కర్చీఫ్ కానీ మంచిగా వాటి మీద ఆరబెట్టేసుకొని కొంచెం ఆ తేమంతా పోయేంత వరకు జాగ్రత్తగా మరీ పిసికేయకుండా ఊరికనే వాటి అట్లా అంటున్నట్టుగా తడపాలి. అలా తుడుచుకోవాలండి. తుడుచుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మనం మంచిగా క్యాండీస్ టైప్లో చిన్న చిన్న ఘాట్లు అక్కడ ఆల్రెడీ వాటికి షేప్ అయితే మనకి కనిపిస్తుంది కదా, ఆ విధంగా మనం క్యాండీస్ లాగా అయితే కట్ చేసుకోవాలండి. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి ఆల్రెడీ కొంచెం స్టీమ్ అయిపోయి ఉన్నాయి కాబట్టి మనం గట్టిగా ప్రెస్ చేస్తే చిదురు చిదురుగా అయిపోతాయి. అందుకని నేనైతే చాలా జాగ్రత్తగా కట్ చేస్తున్నాను. నాకైతే ఆల్మోస్ట్ ఇవి కట్ చేసి పెట్టడానికి కొంచెం టైం పట్టింది. ఎంతంటే ఒక 10 to 15 మినిట్సే పట్టిందండి. సో నాకు ఈ విధంగా అయితే మొత్తం రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిల్లోకి మనం ఇందాక రెడీ చేసుకున్న పటిక పౌడర్ ఉంది కదండి, పటిక బెల్లము, ఈ పౌడర్ మొత్తం వేసుకోవాలి. నిజంగా అండి, ఇదైతే ఎలాంటి షుగర్ పేషెంట్స్ అయినా సరే, చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఎవరైనా తినొచ్చు, భయమే ఉండదు. తర్వాత మనం సొంటి పొడి ఉంది కదా, ఆ సొంటి పొడి కూడా ఫుల్గా ఒక టేబుల్ స్పూన్ దాకా అది కూడా వేసుకోవాలండి. తర్వాత ఒక కొంచెం అంటే కొంచెం చిటికెడు ఉప్పు, సాల్ట్ అండి, ఆ సాల్ట్ కూడా మనం యాడ్ చేసుకొని హాఫ్ నిమ్మ చెక్క ఆ రసాన్ని కూడా మనం మంచిగా పిండుకోవాలి. నిజంగా ఈ నిమ్మకాయ ఉప్పు కలిస్తే ఆ కాంబినేషన్ నిజంగా చాలా చాలా బాగుంటుందండి. అలాగే ఎలాంటి పురుగు కానీ బ్యాక్టీరియా ఇలా ఉంటుంది కదా, అవి ఏమాత్రం పట్టవన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ముక్కలన్నిటికీ ఆ పౌడర్స్ మొత్తం పట్టేలాగా చిన్నగా జాగ్రత్తగా మనం మంచిగా కలుపుకోవాలి. లేదు గట్టిగా పీసుకేసామా ముక్కలు మొత్తం చిదురు చిదురు అయిపోతాయి. సో ఈ విధంగా చేసుకున్నాం కదా, వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేనైతే గ్లాస్ బౌల్లోనే తీసుకుంటున్నాను, లేదు మీరు స్టీల్వి అంటే స్టీల్వి కూడా తీసుకోవచ్చు. అది బౌల్ అనేది ఏమి అంత ఇది కాదనమాట. సో మొత్తాన్ని మనం ఇలా వేసుకొని దాని మీద ఒక పల్చటి ఒక క్లాత్, నేనైతే నాప్కిన్ వేసానండి. వేసుకొని మనం అలా స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకుంటే నెక్స్ట్ డే చూస్తే ఇలా వాటర్ మొత్తం ఊరిపోయి ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, అసలు ఎక్కడ మనం నీళ్ళల్లో వేసినట్టే ఉంది. ఈ విధంగా వచ్చేస్తాయి అన్నమాట. మనం వీటిని ఒక 2 డేస్ ఇలా ఆ షుగర్ మీన్ పటిక పౌడర్లో మనం ఊరబెట్టామంటే ఆ స్వీట్నెస్ మొత్తం ఆ ముక్కలకైతే మంచిగా పడుతుంది. చూసారుగా, 2 డేస్ తర్వాత అయితే నాకు ఈ విధంగా మంచిగా పీల్చుకుంటూ వచ్చేసినాయండి. చూసారు, చాలా చాలా నాకైతే నిజంగా మనం ఎంతో అర కేజీ చేసుకున్నాము, కానీ ఇది పావు కేజీకే వచ్చేసినాయి. తర్వాత వీటిని మంచిగా మనం ఒక జల్లెడలోకి తీసుకొని మంచిగా వడకట్టుకోవాలండి. తర్వాత ఈ వాటర్ మనకి వేస్టా అంటే కానే కాదు, ఏదన్నా జ్యూసుల్లో కూడా మనం వాడుకోవచ్చు. క్యారెట్ బీట్రూట్ జ్యూసుల్లో హెల్త్కి చాలా మంచిది, వాడుకోవచ్చు, పారేయద్దు.
తర్వాత ఒక పేపర్ అయితే తీసుకోండి, ఒక కవర్. దాని మీద ఈ ముక్కలన్నిటినీ బాగా పలుచగా పరుచుకోండి. పరుచుకొని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండలో 3-4 డేస్ అండి మంచిగా ఎండబెడితే అవైతే మంచిగా ఎండిపోతాయి అన్నమాట. చూడండి, నాకు ఎండిన తర్వాత ఇది నేనైతే 4 డేస్ అండి, 4 డేస్ అయితే ఎండలో పెట్టాను. ఈ విధంగా నాకు మంచిగా అయితే వచ్చేసినాయి. తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ పటిక పౌడరు, కొంచెం సొంటి పొడి కూడా కలుపుకొని వాటిని ఒక గాజు సీసాలో కానీ ఏదైనా డబ్బాలో కానీ స్టోర్ చేసుకొని రోజు ఒక 4 పీసులు కనుక తిన్నా, నైట్ తిన్నా నిజంగా అండి దాహం వేయదు. మన బాడీకి మంచి ఇమ్యూనిటీ పవర్ అండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Bye bye.